జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు శ్రీమద్ రామాయణం వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణం నుంచి 19వ సర్గ తెలుసుకుందాం. ఈ యొక్క 18వ సర్గలో వచ్చేసి విశ్వామిత్రుడు దశరథుని కలిశాడు. కలిసిన తర్వాత దశరథుడు ఏమడుతున్నాడు, నేను ఏం చేయాలో చెప్పు అని విశ్వామిత్రుని కోరినామంటే విశ్వామిత్రుడు ఏం కోరుతున్నాడంటే ఇక్కడ మహా తేజస్వి విశ్వామిత్రుడు దశరథ మహారాజు యొక్క అద్భుతమైన వినమ్ర వచనాలు విని పులకిత గాత్ర ఎంతో ఇట్లా నేను ఓ రాజశేఖర, ప్రసిద్ధమైన ఇక్ష్వాకు వంశమున జన్మించిన వాడవు. అంటే ఆయన వంశాన్ని ఈయన పొగుడుతున్నమాట. పొగుడుతూ అంటే ఇప్పుడు దాకా విశ్వామిత్రుడిని ఈయన పొగిడాడు, ఇప్పుడు ఈయన ఆయన్ని అభినందిస్తున్నాడు. నువ్వు ఇక్ష్వాకు వంశం వాడివి, అలాగే వశిష్ఠ మహర్షి యొక్క ఉపదేశం పొందిన వాడివి, కనుక నువ్వు ఇట్లు మాట్లాడితే యుక్తమే. కాబట్టి నీకేం కావాలో చేస్తాను అంటూ యుక్తమే, కానీ నేను సంకల్పించిన కార్యమును తెలిపెదను, దాన్ని నువ్వు ఆచరింపు, నువ్వు ఆడిన మాట తప్పకము అని చెప్తున్నాడు. అంటే ఓకే నువ్వు చెప్పావు కాబట్టి నేను అడిగే మాట నువ్వు తప్పొద్దు అని చెప్తున్నాడు. చెప్తూ నేను ఒక లక్ష్య సిద్ధికే యజ్ఞదీక్షను చేపట్టి కామరూపులైన ఇద్దరు రాక్షసులు విఘ్నము కలిగించున్నారు. సుశిక్షితులైన పరాక్రమవంతులైన మారీచుడు సుబాహు అని ఇరువురు రాక్షసులు మాంసఖండాలను రక్తములను యజ్ఞవేదికపై వర్షించుతున్నారు. నియమ నిష్ఠలతో నేను ఆచరించున్న యజ్ఞము ఈ విధంగా విఘ్నములకు గురి అవుతున్నది, నా శ్రమ అంతా కూడా వృధా అవుతుంది. కాబట్టి కనుక ఉత్సాహం కోల్పోయి నా ఆశ్రమం నిన్ను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, ఇక చేయలేక నేను ఆ యొక్క ఆశ్రమం నుండి ఇక్కడికి వచ్చాను. వచ్చేసి ఓ భూపతి, అట్లు విఘ్నము కలిగించుతున్న వారిపై ఒకవేళ నేను కోపం ప్రకటించినట్లు చేసినా వారిని శపించడం చేసినా కూడా యజ్ఞ దీక్షలో నాకు యుక్తము కాదు కదా. ఒకవేళ వాళ్ళ మీద నేను కోపపడినా వాళ్ళు ఒకవేళ శపించాలన్నా ఏది చేయాలన్నా చేయగలను, కానీ యజ్ఞ దీక్షను కోల్పోతాను అంటున్నాడు. అందుకని ఏం చెప్తాడు, ఓ నరేంద్ర, సత్యపరాక్రముడు కాక పక్షధరుడు అంటే జులపాల జుట్టు గలవాడు సూర్యుడు, నీ కుమారుల పెద్దవాడైన శ్రీరాముని నా వెంట పంపము. వచ్చిన కార్యం చెప్తున్నాడు ఇప్పుడు, శ్రీరాముని వెంట పంపము అంటున్నాడు. అంటే ఇక్కడ రామాయణంలో ముఖ్య ఘట్టం ఇదే అనమాట. ఎందుకంటే రాముడు అడవులకి నడవాలి అంటే రాముడు సంకల్పం ఏంది, రాముడు భూమి మీదకి ఎందుకు వచ్చాడు అంటే లోక కళ్యాణం కోసం వచ్చాడు, రావణాసురుని సంహరించేదానికి వచ్చాడు. కాబట్టి ఆయన బయటికి రావాలి. కాబట్టి ఇది నెపం అనమాట. ఈ నెపాన్ని పెట్టుకొని ఆయన విశ్వామిత్రుడు వెళ్ళేసి ముందు రాముని బయటికి తీసుకొచ్చే విధంగా చెప్తున్నాడు. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? రాముడిని అండదండలతో నా దివ్యమైన తేజ ప్రభావం యాగమునకు విఘ్నములను కలిగించు ఆ రాక్షసును సంహరించుటకు సమర్థుడు. నా వెంట వచ్చి యాగమును సంరక్షించడం వలన రామునికి పెక్కు విధములమున శ్రేయస్సులు సమకూరును, అందులో సందేహం లేదు. అంటే రాముడు ఈ కార్యం చేయగలడు కాబట్టి ఆయన నా వెంబడి రావాలి అని చెప్తున్నాడు. ఎందుకంటే రాముడు భగవత్ అవతారము, నారాయణుడు అని కొద్ది మందికి మహర్షులకి మాత్రమే ఈ విషయం తెలుసుమాట. అందులో తెలిసిన వాడు ఒకడు విశ్వామిత్రుడు, అలాగే వశిష్ఠ మహర్షి, వామదేవుడు, అలా కొద్ది మందికి మాత్రమే ఈ విషయం రహస్యమైన విషయం అనమాట. ఈయన ఖ్యాతి ముల్లోకముల ఎందును వ్యాపించును. ఏ విధముగానైనను ఆ రాక్షసులు రాముని ఎదుర్కొని నిలవజాలరు. శ్రీరాముడు తప్ప మరి ఒకడు ఎవడనూ వారిని చంపజాలడు. ఓ మహారాజా, ఆ రాక్షసులు బలగర్వంచే పెక్కు పాపకృత్యాలు చేసి ఉన్నారు. అందువలన వారికి చావు దగ్గర పడినది. వారు ఏ విధంగా రాముని యందు నిలవజాలరు. ఖచ్చితంగా రాముడు వాళ్ళని చంపుతాడు అని ఈ విషయంలో తెలియజేస్తున్నాడు. తెలియజేస్తూ ఇంకేం చెప్తున్నాడంటే, ఓ రాజా, ఒకవేళ పుత్ర వాత్సల్య కారణంగా కానీ పుత్రుడి మీద ప్రేమ ఉందనుకో, ఏం చేస్తాము? రాముని శక్తి సామర్థ్యాలు నువ్వు తక్కువగా పరిగణింపవలదు, అంటే నువ్వు ఆయన తక్కువ అంచనా వేయొద్దు అని చెప్తున్నాడు. చెప్తూ నేను ప్రతిజ్ఞపూర్వకంగా చెప్పుచున్నాను, ఆ మారీచ సుబాహులు శ్రీరాముని చేతిలో మరణించినట్లే భావింపుము. మహాత్ముడైన శ్రీరాముడు సాటిలేని పరాక్రమం గలవాడు. ఈ విషయం నేను బాగుగా ఎరుగుదును. నేనే కాదు, మీ పురోహితుడు కూడా మహా తేజస్వి అయిన వశిష్ఠ మహర్షి ఎరుగును. అంతేకాదు, తపోధనులైన వామదేవ మహర్షులు అందరూ కూడా ఎరుగుదురు. చూడు, ఇక్కడ విషయాన్ని గుప్తంగా చెప్తూనే చెప్పకుండానే చెప్తున్నాడనమాట. రాముడి గురించి అందరికీ తెలుసని తెలియజేస్తున్నాడు. తర్వాత ఈ లోకమున స్థిరమైన కీర్తి ప్రతిష్టలు ధర్మవృద్ధిని నువ్వు కోరుకునచో శ్రీరాముని నా వెంట పంపుము. ఓ కాకుత్స్థ, నీ మంత్రివర్యులు వశిష్ఠుడు మొదలగు మునీసులు సమ్మతించిన పెమ్మటనే నాతో పంపము. మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చాడు. ఏమని? మీ యొక్క గురుదేవ్, మీ యొక్క వశిష్ఠుడు, నీ దగ్గర ఉన్న మంత్రులు, వాళ్ళ యొక్క నిర్ణయం ప్రకారమే నువ్వు పంపించు, వాళ్ళని అడిగి పంపించు అని చెప్తున్నాడు. చెప్తూ రాజీవలోచన నీ ప్రియపుత్రుడగు శ్రీరాముని 10 దినముల పాటు, ఎన్ని దినాలు అడిగాడు? 10 దినముల పాటు యాగ రక్షణకై వెంటనే నాతో పంపము. ఇదియే నా అభిష్టము. ఓ దశరథ మహారాజా, ఏ మాత్రం విలంబనము లేకుండా నా యజ్ఞము సకాలంలో పూర్తి అగినట్లు చూడుము, నీకు మేలు కలుగుగాక. అలాగే మనసున కలత చెందకము. ఎందుకంటే ఎప్పుడైతే రాముని పిలిచాడో, రాముడు అంటే అమితమైన ప్రేమ దశరథ మహారాజుకి. ఎప్పుడైతే ఆ విధంగా ఎప్పుడైతే అభ్యర్థించాడో ఆయనకి ఎక్కడ లేని దుఃఖం వచ్చేస్తుంది, అర్థమైపోయింది ఆయనకి దుఃఖం వచ్చింది. అందుకని మనసు కలత చెందకము. ధర్మాత్ముడు మహా తేజస్శాలి అయిన విశ్వామిత్ర మహర్షి ఇట్లు ధర్మ సహితములైన వచనములు పలికి మిన్నకుండెను. ఆ మహారాజు విశ్వామిత్రుడు పలికిన శ్రేయస్కర్మ వచనం విని తీవ్రమైన శోకమునకు గురై భయముతో కృంగిపోయాడంట.
కుంగిపోయి విశ్వామిత్రుడి వచనములు దశరథుని హృదయము మనసును మిక్కిలి కలిచివేసెను. అప్పుడు అతడు అంతులేని మనస్తాపమునకు లోనై తన ఆశ్రమమునందే మిగులు చలించిపోయాడు. ఆ విధంగా మిగులు చలించిపోయాడు అన్నమాట. ఇప్పుడు ఈ 19వ సర్గ ఈ దీంతో పూర్తయింది. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆది కావ్యే బాలకాండే ఏకనవిసర్గః. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.